ఫోన్లోకి వస్తున్నాయి, మమ్మల్ని ఊరుకోరు.
ఏం పెద్ద పెన్షన్ తీసుకున్నావా?
ఏం తీసుకుంటా? పొద్దున్న నుంచి అవస్థ పడి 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 ఆ, ఇప్పటికి ఇదిగో ఇక్కడ సచివాలయానికి కాడికి వచ్చాను. ఇంకా నా ఇంక తర్వాత ఏముంటుందో, ఏం ఊడుతుందో, ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం కదా అదే. ఆ?
ఇంతకుముందు బాగుండిందా, ఇప్పుడు బాగుండిందా?
ఈ కదా ఇన్-
నాలుగు సంవత్సరాల్లో జగన్ అన్న వచ్చిన తర్వాత వాలంటీర్లు వస్తున్నారే, అది బాగుండిందా? ఇది సచివాలయం?
సూపరు. సో ఎవరికి కూడా అంత ఇది కూడా లేకుండా హాయిగా బతుకుతున్నారు. ఈ పనికి మాలినోడు చంద్రబాబు నాయుడు వచ్చి సర్వనాశనం చేసేసాడు. ఆ, అని చెప్తున్నా. రమ్మను, అయ్యే వస్తాడు. హండ్రెడ్కి హండ్రెడ్.
ఈసారి ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
ఎవరు వచ్చేది ఏంది? వచ్చేసి ఉన్నాడు.